ఫ్రెండ్స్, సో ఈరోజు మరి ఈ DSC కేసుకు సంబంధించి పేపర్లో వచ్చాయి. నిన్న జరిగినటువంటి విషయాలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. సో అలాగే ఎవరైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు ప్రాక్టీస్ చేయండి. సో మీరు ప్రాక్టీస్లో నిమగ్నం అవ్వండి. ప్రభుత్వం ఇచ్చేటువంటి మీరు రాస్తున్నటువంటి నార్మలైజేషన్లో మరి దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా ఒక 14-15 మార్కుల వరకు కూడా నార్మలైజేషన్లో సంపాదించుకోవాలి అని. సో మీకు తక్కువ మార్కులు తక్కువ వచ్చినా కానీ ఆ నార్మలైజేషన్లో మీరు మంచి టాప్ ర్యాంకులో ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఓకే, సో ఇదంతా ఇప్పుడు దాకా జరిగిందంతా ఒక ఎత్తు అండి, వాస్తవం. మీకు ఈరోజు తెలకపల్లి రావు గారు చెప్పారు చాలా విషయాలు. ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదే విషయాల్ని నేను మీకు గత కొన్ని రోజుల క్రితం కూడా చాలా స్పష్టంగా చెప్పా. సో కోర్టు ఏం చెప్పింది? ఆల్రెడీ ప్రభుత్వానికి అధికారం ఉంది. రెండు, ప్రభుత్వానికి ఇక్కడ పరీక్షకు పూర్తిగా ఏర్పాట్లు అన్నీ కూడా చేసేసుకున్నారు. మేము మధ్యంతర ఉత్తర్వులు మేము అదే ఇది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేయకపోతే ముందైతే కనుక మేము వీటిని పరిశీలించి ఉండేవాళ్ళమేమో. మీకు అర్థమవుతుందండి? సో ఇప్పుడు మేము స్టే ఇవ్వలేము, మధ్యంతర ఉత్తర్వులు, ముందు ఎగ్జామ్ జరిగిపోను అంటే దీని అర్థం ఏంటి? సో ఇప్పటికీ సీన్ చాలామంది అభ్యర్థులకు అర్థమైపోయింది. అదేనా? చాలామందికి అభ్యర్థులు ఎవరికి ఏ అభ్యర్థులకు అర్థమైంది ఇది అంటే, కేసు వేసినటువంటి వాళ్ళకి, టైం అడిగితే ఇవ్వలేదు అన్నటువంటి వాళ్ళకి, ఇక టెట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వయోపరిమితి ఎవరైతే ఉందో వాళ్ళకి, ఇలా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇక్కడ జరిగినటువంటి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం, ముందు ఎగ్జామ్ జరిగిపోతుంది. సో ఎందుకంటే ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఎగ్జామ్ జరిగిన తర్వాత, సో ఎగ్జామ్ జరిగి చాలామంది ఏంటంటే ఎగ్జామ్ జరిగిపోతే ఇంకెవడేం చేస్తాడని. మీకు బెంగాల్లో ఎగ్జామ్ అంతా జరిగిపోయింది, 9 సంవత్సరాలు అయింది. ఏం చేశారు ఇప్పుడు? ఉద్యోగాలన్నీ ఏమైపోయినాయి? ఎగిరిపోయినాయి. అవునా కదా? ఉద్యోగాలన్నీ పీకేశారు.
సో అదంతా రద్దు చేసి మళ్ళీ కొత్తగా పెట్టండి అని చెప్పారు. రేపు ఏపీలో కూడా ఇది జరగదని నమ్మకం ఉందా అంటే కోర్టు ఏం చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం, మీరు ఎగ్జామ్ జరగండి, ఎగ్జామ్ జరిగిన తర్వాత సో కోర్టుకు వచ్చిందనుకో, సో బలమైనటువంటి ఎవిడెన్స్లు ఉంటే కనుక అప్పుడు ఆ ఎగ్జామ్ మీద సో కోర్టు ఇచ్చేటువంటి తీర్పుల మీద ఆధారపడతాయి. అదేనా నిజమండి? ఇది కోర్టు చెప్పింది, నేను చెప్పింది కాదు. కోర్టు ఏం చెప్పింది, మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు ఇవ్వలేము, ఎగ్జామ్ జరిగిపోనండి, ఎగ్జామ్ జరిగిన తర్వాత, ఎగ్జామ్ అనేది జరిగిన తర్వాత సో కోర్టుకి కనుక ఈ యొక్క ఈ నోటిఫికేషన్స్ మీద మరలా వస్తే, సో ఈ ఎవిడెన్స్లు పట్టుకుని మళ్ళా వస్తే కనుక అప్పుడు వీటి మీద వాదోపవాదనలు అనేది జరుగుతాయి. సో ఒకవేళ హైకోర్టులో జరగకపోతే కనుక వీళ్ళు మళ్ళా వెళ్ళగలిగితే సుప్రీంకోర్టులోనూ అక్కడ జరుగుద్ది. చాలామంది అభ్యర్థులకి ఇంకొక విషయం ఏంటంటే, సుప్రీంకోర్టుకి వెళ్ళాం, సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు వచ్చాం, హైకోర్టు నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తామా? సో కేసు ఎక్కడ నమోదు చేయలేదు కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది మీకు? కేసుని తిరస్కరిస్తూ హైకోర్టులో మీరు తేల్చుకోండి, హైకోర్టులో తేల్చుకునే అవసరమైతే సుప్రీంకోర్టుకి రండి అని చెప్పింది. ఇది ప్రొసీజర్. చాలామందికి ఈ విషయాలన్నీ పూర్తిగా తెలియదు. సో తెలియకుండా ఇంకేముంది, సుప్రీంకోర్టు ఏం చేయలేదు, హైకోర్టు ఏం చేయలేదు, మళ్ళీ వెళ్తారా అని. సో అక్కడ అన్నటువంటి విషయాలను బట్టి చూస్తుంటే ఎగ్జామ్ జరిగిన తర్వాత ఎగ్జామ్స్లో ఏమంటే ఇప్పుడు దాకా సో సమస్య ఉన్న వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు సమస్య ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళారు కాబట్టి ఇక ఫైనల్గా ఈ పోస్టులు ఎన్ని పోస్టులు, 16,347 పోస్టులు, అవునా? 16,347. సో సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఏమన్నారు, 100% మీ పోస్టులు ఇస్తాము అన్నారు. రేపు మీకు పోస్టులు ఇచ్చేటప్పుడు నాకు తెలిసి జీవో నెంబర్ 3కి చెందినటువంటి అభ్యర్థులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చూడండి, కోర్టుకి వెళ్ళినా కానీ ప్రభుత్వం ఈలోపుగానే ఆ ఉన్నటువంటి పోస్టులను కాస్త 100% పోస్టుల్ని జీవో ఏర్పాటు చేసి ఆ పోస్టులు అందులో నుంచి తప్పించి ఇచ్చిందనుకో, పరిస్థితి ఏంటి? అర్థమైందా? సో చాలా విషయాలు అండి, చాలా విషయాలు మాట్లాడితే చాలా విషయాలు వస్తూ ఉన్నాయి. ఇక కీలకంగా కొన్ని విషయాలకి చెబుతాను, అది కూడా వినండి. ఏమంటే మీకు కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు బాధల్లో ఉండిపోయారండి. ఇది నేను మీకు DSC అభ్యర్థుల గురించి చెప్పట్లేదు సుమా, వాళ్ళు చదువుకునే ప్రాక్టీస్ చేసుకునే బ్యాచ్ వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళ గురించి కాదు. ఇక ఉన్నటువంటిది ఎవరంటే, సో సమస్య ఉన్నటువంటి కోర్టు మెట్లు ఎక్కినటువంటి అభ్యర్థుల గురించి మనం మాట్లాడేది. సమస్యతో పోరాడుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఇక మీకు 2024లో నోటిఫికేషన్ ఇచ్చారు, అసలు అప్లై చేశారు, ఫీజులు కట్టారు, హాల్ టికెట్లు కూడా వచ్చాయి. అంటే ఇక రేపో మాపో ఇంకా ఎగ్జామ్, అదే హాల్ టికెట్లు అంటే మీకు షెడ్యూల్ కూడా ఖరారు చేశారు, షెడ్యూల్ ఇచ్చారు.
షెడ్యూల్ ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. అదేనా? సో 2024, 2024కు ముందు 2018, 2018 నోటిఫికేషన్ చూడండి, 2018 కాస్త 2016 నోటిఫికేషన్ చూడండి, 2012 చూడండి, 2008 చూడండి. ప్రతి నోటిఫికేషన్లో ఆధారాలు అంటే ఎలా ఉంటాయో మీరు ఆలోచించండి. ప్రతి నోటిఫికేషన్లో ఇక్కడ చివరి సంవత్సరం చదివే వాళ్ళకి అవకాశం ఇచ్చారా లేదా అంటే ఈ నోటిఫికేషనే బేస్ చేసుకోరు ఎప్పుడు, అదేనా? సో ప్రతి నోటిఫికేషన్లో చివరి సంవత్సరం చదివే వాళ్ళకి అవకాశం ఇచ్చారా లేదా? సో ఇదంతా కూడా ప్రతిదీ బేస్ అయి ఉంటుందండి, ఎవిడెన్స్లు అన్నీ ఉంటాయి, అదేనా? ప్రతిదీ కూడా ఎవిడెన్స్లు అన్నీ ఉంటాయి. ఇది మీకు ఏదో నేను సరదాగా ఏం చెప్పట్లేదు. కోర్టు చెప్పిన మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం కాబట్టి జరిగిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ కోర్టుకు వస్తే అప్పుడు దీని మీద సుదీర్ఘమైనటువంటి వాదనలు అనేది ఉంటుంది అని అక్కడ మరి రిజల్ట్ అంటే రిజల్ట్ ఎందుకు ఇస్తారు? సో స్టే వస్తుంది, అదేనా? స్టే వన్స్ ఒకసారి కోర్టుకి వెళ్ళిన తర్వాత మీకు కనపడేటువంటి విషయాలు ఏం ఇవ్వరు, అర్థమైందా? సో రేపు రిజల్ట్ ఇచ్చేస్తున్నారు అని భావిస్తే ఇక్కడ వాదనలు జరిగేటప్పుడు అడ్వాన్స్ హీరింగ్ అయినా పెట్టి ఏం చేస్తారంటే సో స్టే కోరుకుంటారు. ఇది జరిగే అంటే వెంటనే ఆదేశాలు ఇస్తారు, ఆపండి ఇది అయ్యే వరకు ఇవ్వకుండా. ఇది చాలా చాలా విషయాలు ఉన్నాయండి. అంటే ఇప్పుడే ఇదంతా అయిపోయింది కాదు, ఇక ముందు జరగబోయేది. ఇప్పుడు సజావుగా ఎక్కడ ఏ విధమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా తలెత్తకూడదు. ఇప్పుడు నార్మలైజేషన్ అంటే చాలామంది అభ్యర్థులు బెంబేలు ఎత్తిపోతున్నారు తెలుసా, బెంబేలు ఎత్తిపోతున్నారు. ఏంటి సార్ నిజంగానే నార్మలైజేషన్లో మార్కులు మాకు తగ్గిపోయి వాళ్ళకి పెరిగిపోతాయి అంటే పెరగవని రాజ్యాంగంలో ఏమైనా రాశారా? కొన్ని పెరుగుతాయని ఏమైనా ఉందా? అంతెందుకు పెరుగుతాయి అనడానికి కూడా కారణాలు మీకు మొన్న జరిగినటువంటి సెషన్లో చూసుకుంటే అయ్యే బాబు అని చెప్పాం, అవునా కదా? సో దీంతో చాలామంది అభ్యర్థులు నార్మలైజేషన్లో పోస్టులు కోల్పోయినటువంటి అభ్యర్థులు చాలామంది కనపడుతున్నటువంటి పరిస్థితి. సో ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే తెలకపల్లి రవి గారు చెప్పారు కదా, ఆయన చెప్పారు చూడండి, ప్రతి ఒక్కరు వినండి ఇది. సో ఏదైనా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా ఏం చేస్తారంటే ఎలక్షన్ జరగనా ఉండే జరిగిన తర్వాత చూద్దాం, జరిగిన తర్వాత చూద్దాం, ఎగ్జామ్ జరగనుండి జరిగిన తర్వాత చూద్దాం, అప్పుడు దాంట్లో సో లోటుపాట్లు వచ్చి జరిగిందనుకో ఏం చేస్తారు, ఓకే ఈ నోటిఫికేషను చెల్లదో రద్దు అయిపోయింది కొత్తగా మళ్ళీ పెట్టండి అని చెప్తారు, ఇంతే, ఏమీ లేదు. అదేందా ఇది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇది ఆలోచించుకోండి. కోర్టు చెప్పినటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి విషయాలు కొట్టివేయండి అని ఇక్కడ అడిగారు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అడిగింది తప్పేం కాదు, రాష్ట్ర ప్రభుత్వం అడిగింది. సో అనుబంధ పిటిషన్లు అన్నీ కొట్టేశారు. కానీ ఆ తర్వాత కూడా ఇది పిటిషన్ వేయరు అనడానికి కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే మధ్యంతర ఉత్తర్వులు ఇక తర్వాత కూడా వెళ్ళే అవకాశం లేకపోవడానికి లేదు అన్నది కూడా చాలామందికి ఇది వాస్తవాలు మీరు తెలుసుకోండి.